శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. నందగోపాలుని దర్శనం కోసం ఆలయాల్లో భక్తులు బారులు తీరారు. శ్రీకృష్ణ నామస్మరణతో ఆలయాలు హోరెత్తుతున్నాయి. సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. కళాల ప్రోత్సాహానికి ప్రభుత్వం సహకారం అందిస్తుందని మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ప్రభుత్వం నుంచి ఎవరికైనా ఏమైనా అందాల్సినవి ఉంటే తన దృష్టికి తీసుకురావాలన్నారు. ప్రభుత్వం తరఫున రాజకీయాలకు అతీతంగా న్యాయం చేస్తామన్నారు. ఏలూరు జిల్లా అగిరిపల్లిలో నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు.
మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, ఒక పిల్లవాడి భరతనాట్యం, ఇవన్నీ కూడా మంచి ప్రదర్శనలు ఈరోజు ఏర్పాటు చేశారు. ఇటువంటి కళలను ప్రోత్సహించే పరిస్థితులు ఈరోజు లేకపోవడం చాలా శోచనీయం. ఇటువంటి కళలను ప్రోత్సహించండి. తప్పకుండా మీకు నా తరపు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా నా దగ్గరికి రండి. నేను తప్పకుండా నా వంతు తర్వాత ప్రభుత్వం తరపు నుంచి నేను తప్పకుండా చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఈ సంవత్సరం కోనేరు మన నాగార్జున సాగర్ ఎన్ఎస్పి కెనాల్ ద్వారా నింపాలనేది నేను తీవ్రంగా ప్రయత్నం చేస్తాను. మరి మనందరికీ కావాల్సిన ఎటువంటి వసతులు ఉన్నా కూడా అభివృద్ధి కార్యక్రమాలు, కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ చెప్పారు. తప్పకుండా వీటన్నిటిని నెరవేర్చడానికి నా శాయశక్తిలా కృషి చేస్తాను.
కోనసీమ జిల్లా పి గన్నవరం ముమ్మిడివరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. పి గన్నవరంలో శ్రీకృష్ణుడి ఉత్సవమూర్తిని ఎడ్లబండిపై ఊరేగించారు. గోదావరి జలాలతో మహిళా భక్తులు కృష్ణునికి జలాభిషేకం చేశారు. వేడుకల్లో ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో భక్తులు పాల్గొన్నారు. ముమ్మిడివరంలో కృష్ణాష్టమి సందర్భంగా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాయి. చిన్నారులు కృష్ణ గోపికల అలంకరణలు, నృత్యాలతో ఆకట్టుకున్నారు. విశాఖలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. నందగోపాలుని దర్శనం కోసం ఆలయాల్లో భక్తులు బారులు తీరారు. కన్నయ్యను ఊయల్లో ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. భక్తి ఆరాధనతో ఆలయ ప్రాంగణం పులకరించింది.
భగవంతుడు ఆవిర్భవించిన రోజున ఆయన నామస్మరణ చేయడం ఎంతో శ్రేయస్కరం, ఎంతో ముఖ్యమైందండి. సో కాబట్టి ఆ భగవంతు నామాన్ని జపించే అవకాశాన్ని భక్తులందరికీ ఈ హరే కృష్ణ ఇవ్వడం జరుగుతుంది. భగవంతుని దర్శనం చేసుకొని ఆ బాలగోపాన్ని ఉయ్యాలు మనం చిన్నప్పుడు పుట్టినప్పుడు పిల్లలందరినీ ఉయ్యాలు పెట్టి మనం కూడా ఊపుతుంటాం. అలాగే ఇవాళ పుట్టినటువంటి బాలగోపాన్ని ఉయ్యాల్లో మనం కూడా పెట్టి ఆయన చక్కగా ఆయన ఉయ్యాల సేవ చేసుకొని, తదనంతరం విశాఖపట్నం ఉన్నటువంటి అనేక ప్రామినెంట్ కళాకారులందరి చేత మనం సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టించడం జరుగుతుంది.
అనంతపురం జిల్లా బ్రాహ్మణపల్లిలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో ఎన్సీసీ విద్యార్థులు కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్నారు. విద్యార్థినులు ఉట్టికొట్టి సంబరాలు చేసుకున్నారు. ఉరవకొండలోని శ్రీ గోపాలకృష్ణ దేవాలయంలో గోపూజ, గణపతి పూజ, గీతా పారాయణం, అభిషేకాలు నిర్వహించారు. చిన్నారుల శ్రీకృష్ణ వేషధారణ ఆకట్టుకుంది. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. కర్నూలులో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇస్కాన్ విజ్ఞాన మందిరం సహా ఆలయాల్లో వేడుకలు నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఇస్కాన్ను సందర్శించిన మాజీ రాజ్యసభ సభ్యుడు టీజీ వెంకటేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.